டிவி இது டிவி வணக்கம் எப்படி இருக்கீங்க நல்லா இருக்கீங்களா நான் யார் தெரியுமா யாருண்ணா வயசால் தெரியும் రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు చేరి వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి చేతులు జోడించి మన స్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది రాజధాని అయిందా మనం తలెత్తుకొని చెప్పుకునేటట్టు ఇది మా రాజధాని అని పది సంవత్సరాలు అయిందే ఇప్పటికైనా సాధించుకోగలిగామా మరి ఏమైంది పది సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఒక్క అడుగు అందుకే ఈ పది సంవత్సరాలు ఎందుకంటే మిగతా ప్రపంచం అంతా వేగంగా ముందుకు దూసుకుపోతుంది మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి వెనక్కి వెళ్లినట్టయి అది కాదా వాస్తవం మనకంటూ చెప్పుకోదగ్గ ఒక్క అభివృద్ధి పనైనా జరిగిందా ఈ పది సంవత్సరాలలో ఎందుకని ఎందుకని వైపేమో పాలక పక్షం వైపేమో ప్రతిపక్షం ఇద్దరులో ఏ ఒక్కరైనా ప్రజలకు ఈ పది మనకు స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా వచ్చి ప్రత్యేక హోదా ఈ పాటికి ఎన్నో వేల కొద్ది పరిశ్రమలు వచ్చిండు ఆ వేల కొద్ది పరిశ్రమలతో మన బిడ్డలకు లక్షలలో ఉద్యోగాలు వచ్చిండు కానీ ఒక్కసారైనా ప్రతిపక్ష నాయకుడు గాని అటు పాలక పక్షం గాని ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమమైన మంత్రివర్గంలో వీళ్ళు కేబినెట్ ర్యాంక్ మినిస్టర్లు కూడా తీసుకున్నారు కానీ ప్రత్యేక హోదా ఏమైంది అంటే మళ్ళీ ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు మాట్లాడకపోగా ప్రత్యేక హోదా గురించి మాట్లాడే మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టారు జైలు పెట్టారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగన్ ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు జగన్ గారు నిరాహార దీక్షలు చేశారు ఎంతగానో మూకుమ్మడి రాజీనామాలు చేస్తాము అన్నాడు మూకుమ్మడి రాజీనామాలు ఎంపీలందరూ రాజీనామాలు చేస్తే మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నాడు తీరా ఎన్నికలు వచ్చాయి జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక మళ్ళా ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా ఎందుకని ఎందుకని స్వలాభం కోసము పక్షంలో జగనన్న ఒక్కరు కూడా బీజేపీని ఎదిరించరు ఈ రోజు ఇద్దరు బీజేపీకి వంగి వంకి సలాములు చేస్తున్నారు మొన్న చంద్రబాబు గారు వెళ్లారు ఆయన వంకి వంగి సలాములు చేశాడు ఆయన సష్టాంగ పడ్డాడు నిన్న మళ్ళీ జగనన్న గారు వెళ్లారు ఆయన ఏమైనా చేస్తారా ఆయన ఏం చేశాడు ఒక పేపర్ ముక్క పెట్టి వచ్చారు పేపర్ ముక్కతో మనకు ప్రత్యేక హోదా వచ్చేస్తుందా పది సంవత్సరాలుగా ఎన్ని పేపర్ ముక్కలు పెట్టాలి సార్ అని అడుగుతున్నాం పది సంవత్సరాలుగా పేపర్ ముక్కతో ప్రత్యేక హోదా వస్తే మరి ఇంతవరకు ఎందుకు రాలేదు మరి పేపర్ ముక్కతోనే మీకు హోదా తెచ్చే దమ్ము ధైర్యము ఉంటే ఈ పాటికి ఎప్పుడో వచ్చేసి ఉండాలి కదా మరది కాదు అని తెలిసినప్పుడు ఈ రోజుటికైనా కూడా ఒక ధర్నా చేస్తున్నారా ఒక్కసారైనా బీజేపీని నిలదీస్తున్నారా మీరు పులి సింహము అంటారు కదా మరి బీజేపీ మొత్తం పోనీ హోదా పోనీ పోలవరం ప్రాజెక్ట్ అయినా వస్తే ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది పోనీ అదైనా వచ్చిందా అంటే అది రాలేదు పోనీ రాజధాని వచ్చిందా అంటే అది రాలేదు చంద్రబాబు గారేమో రాజధాని విజయవాడ అంటారు అమరావతి అంటారు సింగపూర్ ను చూపిస్తారు త్రీ గ్రాఫిక్స్ లో తీరా జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్య ఈయనకు ఒకటి సరిపోలే మూడు రాజదానీలు అన్నారు మూడు రాజదానీలు అన్నారు మొత్తం కన్ఫ్యూషనే కొన్ని ఒకటైన రాజధాని మనకు తయారైందా అంటే ఒక్క రాజధాని కూడా మనం తలెత్తుకొని ఈ రోజు ఇదిగో మా రాజధాని అని చెప్పుకునేటట్టు ఒక్క ప్రాంతమైన ఉందా మనకు లేదు అంటే ఈ పాపం ఎవరి అటు పాలకపక్షం అటు ప్రతిపక్షానికి కదా మనకు బీజేపీ పార్టీ ఈ పది సంవత్సరాలలో ఒక్క మేలైన చేసిందా ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకుందా ఒక్క వాగ్దానము నిలబెట్టుకోలేదు ఒక్క హామీని నెరవేర్చలేదు అయినా కూడా ఇటు పాలక పక్షం అటు ప్రతిపక్షం వంగి ఒం దండాలు పెడుతున్నారు అవసరం ఉంది అని అడుగుతున్నా ఈరోజు ఇద్దరికి బీజేపీ కావాలట ఈరోజు ఇద్దరికి బీజేపీతో దోస్తీ కావాలట ఇటు చంద్రబాబు గారికి బీజేపీ కావాలట ఇటు జగనన్న గారికి బీజేపీ కావాలట బీజేపీ పార్టీ ఇద్దరికి కావాలట ఇద్దరిని పెట్టుకుని బీజేపీ పార్టీ డివైట్లు పాడుతుంది ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అయిపోయింది ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో ఒకరేమో ప్రత్యక్షంగానే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నా ఇంకొకరేమో పరోక్షంగా ఎప్పటి నుంచో బీజేపీ పార్టీతో పొత్తుంది ఏం అవసరం ఉంది అడుగుతున్నా మనకి ఏం చేశారని బీజేపీ పార్టీకి అంతా వంగి వంగి సలాములు చేస్తున్నారు ఈ రోజు మన రాష్ట్రంలో ఒక్క సీటు కూడా బీజేపీ పార్టీ గెలవలేదు ఒక్క ఎమ్మెల్యేను గెలిపించలేదు మన ప్రజలు బీజేపీ పార్టీ నుంచి ఒక ఎంపీని కూడా గెలిపించలేదు బీజేపీ పార్టీ నుంచి అయినా కూడా అయినా కూడా మన రాష్ట్రం మొత్తం బీజేపీ పార్టీకి వశమైపోయింది కైవశం వశమైపోయింది ఈ రోజు ఏ పార్టీ మన రాజ్యంలో రాజ్యం ఎదురుతుంది అంటే అది బీజేపీ పార్టీ ఎందుకని ఎందుకంటే ఇటు అధికార పక్షం అటు ప్రతిపక్షం ఇద్దరు బీజేపీ పార్టీకి లొంగిపోయారు కాబట్టి వీళ్ళిద్దరూ బీజేపీ పార్టీకి బానిసలు అవ్వడమే కాకుండా ఈరోజు రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మొత్తం బీజేపీ పార్టీకి బానిసలను చేయాలని చూస్తున్నారు ఇందుకేనా వీళ్ళకు ఓట్లేసింది వీళ్ళను గెలిపించింది ఒక్కరంటే ఒక్కరైనా నిజంగానే ప్రత్యేక హోదా కోసం కొట్లాడుంటే ఈ పార్టీకి మనకు ప్రత్యేక హోదా ఎప్పుడో వచ్చింది ఈ పార్టీకి మన పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో పూర్తయింది ఈ పార్టీకి మనకు రాజధాని బ్రహ్మాండమైన రాజధాని ఎప్పుడో వచ్చింది కానీ ఒక్కరంటే ఒక్కరు నిజమైన ఉద్యమం చేయలేదు ఈ పది సంవత్సరాలు మన రాష్ట్రం మొత్తం అంధకారం అయిపోయింది ఈ రోజు మన బిడ్డలకు ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలకైనా పోతున్నారు లేకపోతే పన్నెండు వేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే కర్మ ఎందుకని ఎందుకంటే ఈరోజు మనకు ప్రత్యేక హోదా లేదు కాబట్టి పెద్ద పెద్ద పరిశ్రమలు రావడం లేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు కాబట్టి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ బీటీవీ ఇది మీ మీటీవీ